అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. సిలువ మోయుచో వీధుల వెంట రక్తధారలే నిన్ను తడిపెను. సిలువ మోయుచో వీధుల వెంట రక్తధారలే నిన్ను తడిపెను. నా ప్రజలారా ఏడవకండి, మీకోసము ప్రార్థించండి. నా ప్రజలారా ఏడవకండి, మీకోసము ప్రార్థించండి. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. కలువరిలోనా నీ రూపమే నలిగిపోయెను నా యేసయ్యా. కలువరిలోనా నీ రూపమే నలిగిపోయెను నా చివరి రక్త బిందువు లేకుండా నా కోసమే కార్చినావు. చివరి రక్త బిందువు లేకుండా నా కోసమే కార్చినావు. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. మరణము గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకే స్తోత్రం. మరణము గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకే స్తోత్రం. మహిమ స్వరూపా మా యేసయ్యా, మహిమగా నన్ను మార్చినావా. మహిమ స్వరూపా మా యేసయ్యా, మహిమగా నన్ను మార్చినావా. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం.
మనిషిగా వచ్చావే, మరణమును గెలిచావే. మనిషిగా వచ్చావే, మరణమును గెలిచావే. నీవు సామాన్యుడు కాదయ్యా, మహోన్నతుడు నా యేసయ్యా. నీవు సామాన్యుడు కాదయ్యా, మహోన్నతుడు నా యేసయ్యా. మనిషిగా వచ్చావే, మరణమును గెలిచావే. గుడ్డి వాళ్ళను చూసి ఊరకుండలేదు నీవు, గుడ్డి వాళ్ళను చూసి ఊరకుండలేదు నీవు, తాకావే స్వస్థతనిచ్చావే, నీవు విడుదలను మాలో ఇచ్చావే, తాకావే స్వస్థతనిచ్చావే, నీవు విడుదలను మాలో ఇచ్చావే. మనిషిగా వచ్చావే, మరణమును గెలిచావే, నీవు సామాన్యుడు కాదయ్యా, మహోన్నతుడు నా యేసయ్యా.
వలన శరీర భారమున కృంగి తల వంచి మరణించడం మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభును శిలువ మీద పరుండబెట్టిన వెనుక తమ చేతులను చాచి మన రక్షణ కొరకు తమ నిత్య పితకు తన జీవమును బలిగా అప్పగించినారని ధ్యానించదముగాక. ఇనుప కీళ్ళ చేత వారిని స్లీవను అంటగొట్టి ఆ స్లీవను నాటి అవమానము గల ఆ మ్రాని మీద వారిని మహావేదనతో చావ విడిచిరి. ఇప్పుడు స్లీవ పైకెత్తండి. మీద మహా ఆవేదన పొంది ఆయన ఉపద్రవం వలన పీడింపబడి శరీర భారమున కృంగి తల వంచి మరణించుటను ధ్యానించదముగాక. అందరూ కొద్దిసేపు తలలు వంచి ప్రార్థన చేద్దాం. నా రక్షకుడైన యేసువా, నా మీదగా ప్రేమ చేత మీరు మృతి నుండి నాకు రావలసి ఉండెను, అయినను మీ మరణము చేత నన్ను రక్షించితిరి.
నా కొరకు మీరు మహా ఘోరమైన బాధలు పొందినందుచేత నాకు మోక్ష భాగ్యం ఇచ్చుదరని నమ్ముచున్నాను. యేసు ప్రభుని దేవుని తల్లి మరియ ఒడిలో పరుండబెట్టుట. వారి శిష్యుడగు జోజేపు నికో హలో హలో మైక్ పెట్టండి. సమాధిలో ఉంచుట. ఇప్పుడు లేచి పరుండ పెట్టండి. మామూలు పరుండ పెట్టండి.